దూర ప్రయాణాలు చేసేవారికి బెస్ట్ ఆప్షన్ రైలు ప్రయాణం. అందుకే చాలా మంది దూర ప్రాంతాలకు వెళ్లేటప్పుడు రైలు ప్రయాణానికే ప్రాధాన్యత ఇస్తారు. మనం వెళ్లాలనుకునే ప్రదేశానికి రైలు రూటు ఉంటే వెంటనే IRCTC ద్వారా ఆన్లైన్లో టికెట్ బుక్ చేస్తాం. చాలాసార్లు మన వ్యక్తిగత IRCTC ID నుంచి మన మిత్రులు, బంధువులు, తెలిసిన వారికి సైతం టికెట్లు బుక్ చేస్తుంటాం. అయితే ఇకపై అలా చేస్తే జైలు శిక్షతో పాటు జరిమానా చెల్లించాల్సిందే. అదేంటి, తెలియని వారికి టికెట్ బుక్ చేసి పెట్టడంలో తప్పేంటి? అంత మాత్రానికే జైల్లో వేసేస్తారా అనుకుంటున్నారా? అవును, రైల్వే శాఖ ఈ టికెట్ల విషయంలో కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. స్నేహితులు, బంధువులు, టెక్నాలజీపై అంతగా అవగాహన లేని వారికి, మనకు తెలిసిన వారికి టికెట్ బుక్ చేసి ఇవ్వాలనే ఉద్దేశం మంచిదే. అయినప్పటికీ ఈ విధానాన్ని రైల్వే శాఖ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వ్యక్తిగత ఐడితో ఇతరులకు టికెట్ బుక్ చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించింది. అలా చేస్తే ఏకంగా జైలు శిక్షతో పాటు భారీ జరిమానా తప్పదని స్పష్టం చేసింది. ఈ మేరకు రైల్వే శాఖ కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. టికెట్ రిజర్వేషన్ వ్యవస్థలో దుర్వినియోగాన్ని కట్టడి చేయడంతో పాటు పారదర్శకత కోసమే ఈ నిబంధనలు తీసుకొచ్చినట్లు ప్రకటించింది. రైల్వే చట్టం 1989 సెక్షన్ 143 ప్రకారం పరిమితులకు మించి టికెట్లు బుక్ చేయాలంటే రైల్వే శాఖ గుర్తింపు కలిగిన ఏజెంట్లై ఉండాలి. దీన్ని అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవు. ఒకవేళ అనుకోని కారణాల వల్ల కొత్త నిబంధనలు మీరితే 3 ఏళ్ల వరకు జైలు శిక్ష లేదా 10,000 జరిమానా లేదా రెండూ విధించే అవకాశం ఉంది. రైల్వే శాఖ నిబంధనల ప్రకారం IRCTC వ్యక్తిగత ఐడితో కేవలం రక్త సంబంధీకులు లేదా ఒకే ఇంటి పేరు ఉన్న వ్యక్తులకు మాత్రమే టికెట్ బుక్ చేయాలి. ఆధార్తో లింక్ చేసుకున్న యూజర్ నెలకు 24 టికెట్లు బుక్ చేసుకోవచ్చు. లింక్ చేసుకోని వారు 12 టికెట్ల వరకు తీసుకోవచ్చు. ఇది కూడా యూజర్తో పాటు తన కుటుంబీకులకే వర్తిస్తుంది. అలా కాకుండా మిత్రులు, ఇతర బంధువులకు టికెట్ బుక్ చేస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పవు.